స్ట్రైట్గా వెళ్ళి మనం అక్కడ దాకా కదా. ఆ- ఆ గేట్ నుంచి ఉందా?
గేట్ ఉంది.
గేట్ నుంచి ఉంది. ఇది ఎంత దీని కాస్ట్
ఇది ఫార్టీ సెవెన్ పాయింట్ త్రీ
మనకు? ఇది ఇది వెడల్పు ఎంత? దీని వెళ్తే వెడల్పా లేదా మళ్ళీ ఎక్కువ అయిపోతుందా? పడుతుందా, వస్తుందా అది? ఇది
వస్తుంది.
మళ్ళీ కొద్ది కర్వ్ చేసుకుని ఆ రోడ్కి మీరు ఇది చేస్తారు. ఎప్పుడు స్టార్ట్ చేస్తారు వర్క్?
టెండర్ స్టార్ట్ అవుతుంది సార్. ఓపెన్ థర్టీన్త్.
టెండర్ ఈరోజు ఓపెనింగ్ ఉంది. పదమూడు ఫాలోఅప్ చేసి పదమూడు టెండర్ వేశారా? టెండర్ ఆల్రెడీ
వేస్తాం చెప్పాను సార్, వేయమని.
అది మనకు తెలుస్తుందా ఏ వేశారా లేదా అని?
అప్పుడే తెలుసు, థర్టీన్త్ తెలుస్తుంది సార్.
ఆ, తెలుసుకోవచ్చు కదా.
తెలుసు సార్, అప్పుడు థర్టీన్.
సో ఆ ఎండ్ దాకా వల్ల అది ఇప్పుడు సీజన్ రావడం వల్ల కొద్ది హైట్ మనం బాగా పెట్టుకోవచ్చు. Can fill some height. ఈ పక్కన కొద్దిగా డ్రైన్ ఇష్యూస్ కోసం మనం ప్లేస్ వదులుదాము. దీనికి ఎక్కడ కూడా మనకు డ్రైన్ ఎగ్జిట్ లేదా?
ఇప్పుడు దీన్ని రెగ్యులర్ యూసేజ్ కింద చేస్తే మీకు మొత్తం అంతా వీటి మీద
మొత్తం చేయాలి. చివరికి ఆ చివరి ఆ రోడ్ అంటున్నారు కదా, ఆ కార్లో ఉంది అట్లా వచ్చి. అమ్మ, ఈ రోడ్కి ఎంత కాస్ట్ అవుతుంది బీటీ రోడ్ అయ్యాలంటే? ఆ. ఇంకా అదే, ఆ డిస్ట్రిక్ట్ ఆఫీసెస్ ఉన్నాయి కదా, ఆ డైరెక్ట్గా ఇలా కనెక్షన్ ఇచ్చేయచ్చా?
ఉన్నాయి సార్.
ఇది ఎక్కడికి వెళ్తుంది ఇక్కడ?
వాటర్ ఇక్కడ స్టాగ్నేట్ అయింది.
స్టాగ్నేషన్
ఎక్కడ కనెక్ట్ చేయడానికి ఎక్కడ పాండ్
ఏం లేదు.
ఇప్పుడు ఈ ఈ సీసీ రోడ్స్ మనం వేసేటప్పుడు అటువైపు ప్లాంటేషన్ కొద్ది ప్లేస్ వదలాలి, ఓకేనా?